మనం డైలీ కలిసి రూమ్ కంటే ఈ రూమ్ చాలా బాగుంది.
అవునా, సరే, నేను నీతో మాట్లాడడానికి పిలిచినాను.
చెప్పు.
ఇది కరెక్ట్ అనిపించట్లే నాకు.
దేనికి కరెంట్ అనిపించలేదు? నువ్వంటే ఇష్టం కాబట్టి కదా నేను మా ఆవిడ వదిలేసాను. భయం పడకుండా చెప్పు.
లేదు లేదు రాజు, లేదు, నేను ఉండను, వెళ్తా, నేను ఉండాలనిపించట్లే నాకు.
ఎందుకు అనిపించలేదు? ఇన్ని రోజులు మన ఇద్దరం ఇన్ని రోజులు కలిసి తిరిగాం కదా, కలిసి తిరిగాము, కలిసి ఉన్నాము.
నాకు లేదు, నాకు
మళ్ళీ నువ్వు సడన్గా నువ్వు ఇలాంటి నేనే అలాగైపోతాను నేను.
ఇంతటితోటి నువ్వు నేను సపరేట్గా ఉందాం, ప్లీజ్. అర్థం చేసుకుంటే చేసుకో. ఇంకా ఇంతకన్నా ఎక్కువ నేనేం చెప్పలేకపోతున్నా, నీకు చెప్పలేను.
నువ్వు సడన్గా ఇప్పుడు నువ్వు సడన్గా ఇష్టం లేదు, వద్దు, నచ్చట్లేదు అంటే నేను వెళ్ళిపోతాను. నేను అప్పుడు నేను రోడ్డు మీద పడిపోతాను కదా. మా ఆవిడ వదిలేసాను కదా, నువ్వు వద్దన్నావు కాబట్టి నేను మా ఆవిడని వదిలేసి నీకు అడుగుతున్నా ప్లీజ్. కానీ నువ్వే అర్థం చేసుకున్నాను ఇదిలాగా.
లేదు, వద్దని చెప్పిన అబ్బాయి, నేను వింటే విను, లేకుంటే లే, అది నీ ఇష్టం.
నువ్వు వదిలేసావు అంటే నేను
వద్దన్నా నువ్వు లే, లేచి అక్కడ కూర్చో, నీ ఇష్టం. నేను చెప్పింది విను అంతనే.
ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ? ఏం చేస్తున్నావు నువ్వు ఈడ?
నువ్వేంటి ఇక్కడ? నువ్వేంటి ఇక్కడ?
అన్ని చూస్తున్నాం, తమాషాలు తెగుతున్నావరా?
ఎవరు తమాషా చేస్తున్నారు? ఎవరు తమాషా?
తమాషాలు చేస్తున్నావు రా సుల్లిగా?
ఎవరి మీద చేస్తున్నారు మీరు?
ఏంది చేస్తావరా మా
ఎవరి మీద చేస్తున్నారు మీరు? ఏంటి మీదకి
ఎక్కువ ఎక్కువ
అంచగాడా?
వస్తున్నారు?
మాట్లాడకు, మూసుకో.
ఏమ్రా నొత్తురేమ్రా
మీదకి వస్తున్నారు ఏంటి మీరు?
తప్పు చేసినావు కాబట్టి
ఎవరు తప్పు చేశారు?
నొత్తురేమ్రా?
మూసుకో. ఇప్పుడు ఆమె తెలియదు అంట నువ్వు ఎవరు?
వెళ్ళిపోయి.
ఏమెవరు?
ఆమె ఎవరు నాకు తెలియదు మేడం. ఎదురు
చూస్తేగా పిల్ల నా ఊరికే తీసుకొచ్చి నాటకాలు పడుతున్నావా? ఇదేంది?
ఎవడాడు ఎర్ర కాదా అది?
ఎవర్రా ఇది?
ఏయ్ ఎవడ్రా అది?
ఎవర్రా ఇది? ఇంగో ఈ ఫోన్ నీ దగ్గరనే పెట్టు. ఆమె ఫోన్ ఇయ్యక్షువా, ఈ ఫోన్ నీ దగ్గరనే పెట్టు.
నేను ఇయ్య ఫోన్ నా దగ్గర.
అర్థమవుతుంది? ఇందులో రికార్డింగ్ అవుతుంది. నువ్వు నీ తప్పు ఉందా లేదా మాకు ఇప్పుడు కన్ఫర్మేషన్ కావాలి. లేదు నువ్వు నాటకాలు వాడుకుంటా ఆడ కెమెరా ఉంది బొచ్చుందా అని చెప్పినావు అనుకో, బయట మా పోరోళ్ళు ఉంటారు. నువ్వు ఈడికైనా లాక్ తీసినా బయటకైనా రాదు. అర్థమవుతుందా? నువ్వు ఈ రూమ్లోకి నేను ఏడికోలేవు, పక్క రూమ్లో నేను ఉంటా. నువ్వేమన్నా ఎక్కువ తక్కువ నాటకాలు ఆడి ఆయన దగ్గర హుషారు చూపించినావు అనుకో, సీదా స్టేషన్లో తీసుకో. ఈమె చిన్నపిల్లల కడుపులు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బాబు, ఫోన్ వస్తుంది.
ఆమెను ఎత్తుతుంది, ఆమెను ఎత్తుతుంది.
ఎత్తాను, మీరే ఎత్తి.
ఆగు.
హలో, వచ్చినావా? సరేరా.
వెళ్ళి వెళ్ళి ఆయన ఏడున్నాడో కిందికి పో.
ఆగు ఆగు, ఉరుకుతున్నావు.
ఆ మెంబడి నువ్వు అక్క, నేను పోతా, నేను పోతా. ఈ మెంబడి నేను దూరం ఉండి పోతా, ఆయన తీసుకొని వచ్చా.
నాటకాలు పడ్డావు అనుకో, జుట్టు జుట్టు ఇసుకుంటూ కొట్టుకుంటారా నడవక.
నువ్వు పో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
డైలీ మనం డైలీ కలిసి రూమ్ కంటే ఈ రూమ్ చాలా బాగుంది.
అవునా, సరే, నేను నీతో మాట్లాడడానికి పిలిచినాను.
చెప్పు,
ఇది కరెక్ట్ అనిపించట్లే నాకు.
దేనికి కరెంట్ అనిపించలేదు?
ఇది మనం ఉండడం నాకు మంచిగా అనిపించట్లేదు.
మనం ఇన్ని రోజులు కలిసి ఉన్నాం కదా, మేము కలిసి ఉందామని కదా మేము ఇద్దరం పెళ్ళి కూడా చేసుకుందాం అనుకున్నాం ఇద్దరమని.
లేదు, నాకు తప్పు అనిపిస్తుంది నాకు.
మా ఇద్దరం చేసుకుందాం కదా, మా ఆవిడని కూడా వదిలేసినాను.
లేదండి, ప్లీజ్ అర్థం చేసుకో రాజు.
సడన్గా ఎలా అంటే అలాగా? మీరంటే నాకు ఇష్టం కాబట్టి నేను మిమ్మల్ని మా ఆవిడని వదిలేసి మిమ్మల్ని చేసుకుందాం అనుకున్నాను.
సరే ఓకే, కానీ ఇది కరెక్ట్ కాదు.
ఈ ఫోన్ ఎవరిది?
నాదే.
ఈ ఫోన్ ఎవరిది?
నాదే.
ఈ ఫోన్ ఇదా?
నాదే.
చెప్పమ్మా, భయం పడకు, నిజం చెప్పు.
లేదు, వద్దు.
ఈ ఫోన్ ఎవరిది నిజం చెప్పు.
నాదే.
నువ్వంటే ఇష్టం కాబట్టి కదా నేను మా ఆవిడని వదిలేసాను. భయం పడకుండా చెప్పు.
లేదు లేదు రాజు, లేదు, నేను ఉండను, వెళ్తా. నేను ఉండాలనిపించట్లే నాకు.
ఎందుకు అనిపిస్తలేదు? ఇన్ని రోజులు మన ఇద్దరం ఇన్ని రోజులు కలిసి తిరిగాం కదా, కలిసి తిరిగాము, కలిసి ఉన్నాము.
నాకు లేదు, నాకు
మళ్ళీ నువ్వు సడన్గా నువ్వు ఇలాంటి నేనే అలాగైపోతా నేను.
మస్తు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి నాకు.
ఎందుకు ప్రాబ్లం దేనికి నాకు చెప్పు, నేను చూసుకుంటాను కదా, నేను ఉన్నాను కదా నీకు తోడుగాను.
ఆహా, లేదు, వద్దు.
నువ్వు ఉన్నావని మా ఆవిడని వదిలేసి నన్ను మొత్తం మా ఫ్యామిలీ వదిలేసి నీ వెనక నేను వస్తున్నాను కదా. ఎన్ని రోజులు కలిసి తిరిగాము.
నేను చెప్పలే నీకు వదిలేయమని, నీ ఇష్టం కొద్దిగా నువ్వు వదిలేసినావు. నాకు నచ్చట్లేదు, వద్దని చెప్పిన.
దేనికి ఎందుకు వదిలేస్తున్నావు?
నాకు నచ్చట్లేదు,
ఎందుకు నచ్చలేదు? కారణం ఉంటుంది కదా.
కారణం ఏం లేవు.
కారణం నచ్చలేదు, నేను నువ్వు నచ్చలేదు, పని నచ్చలేదు అంటే దాని కారణం అంటే నేను చెప్తాను. నేను అంత బాగా నేను చూసుకుంటాను కదా, నువ్వు నాకు ఇష్టమే కదా, నేను లవ్ చేస్తున్నాను. కలిసి తిరిగాం, కలిసి ఉన్నాం. అయినా మనం డైలీ కలిసి ప్లేస్ కానీ నువ్వు ఈ రూమ్కి ఎందుకు తీసుకొచ్చావు?
ఇది మాట్లాడటానికే పిలిచిన.
మాట్లాడినప్పుడు మనం డైలీ కలిసి కలిసి రమ్మనాలి కదా.
ఈడ మంచిగా ఉంటుంది, అక్కడ కాకుండా కాలనీ మంచిగా ఉండదు కదా.
అదే ఎలాగో డైలీ కలిసి రూమ్ రమ్మంటే
మన కాలనీలో ప్రాబ్లం అవుతుందని నేను ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నా. ఇంతటితోటి నువ్వు నేను సపరేట్గా ఉందాం, ప్లీజ్ అర్థం చేసుకుంటే చేసుకో. ఇంకా ఇంతకన్నా ఎక్కువ నేనేం చెప్పలేకపోతున్నా, నీకు చెప్పలేను.
నువ్వు సడన్గా ఇప్పుడు నువ్వు సడన్గా ఇష్టం లేదు, వద్దు, నచ్చట్లేదు అంటే నేను వెళ్ళిపోతాను. నేను అప్పుడు నేను రోడ్డు మీద పడిపోతాను కదా.
చెప్పు సుకన్య, నిజంగా నువ్వంటే ఇష్టం కాబట్టి కదా నేను వచ్చినట్టుకి. మన ఏజ్ వాళ్ళు ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఎవరైనా అడుగుతున్నారేటి?
అదేం లేదు, నాకే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానివల్ల వద్దనుకుంటున్నాను.
నువ్వు కారణం ఉంటుంది కదా, మన ఏజ్ వాళ్ళు కానీ లేదా మనల్ని ఎవరైనా ఏమైనా అనుకుంటున్నారు ఏంటి?
నేను వద్దనుకుంటున్నా, అదేం లేదు.
నువ్వంటే నాకు చాలా ఇష్టం కదా.
సరే, నేను ఇష్టం వద్దు,
ప్లీజ్ సుకన్య, ప్లీజ్ సుకన్య, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వే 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 కావాలనుకుని నేను ఇంతవరకు వచ్చిన. మా ఆవిడని వదిలేసిన నేను,
వద్దని చెప్పినాను కదా.
మా ఆవిడని వదిలేసాను కదా, నువ్వు వద్దన్నావు కాబట్టి మా ఆవిడని వదిలేసి నీకు అడుగుతున్నా. ప్లీజ్ సుకన్య, నువ్వే అర్థం చేసుకున్నాను ఇదిలాగా.
లేదు, వద్దని చెప్పిన అబ్బాయి, నేను వింటే విను, లేకుంటే లే, అది నీ ఇష్టం.
నువ్వు వదిలేసావు అంటే నేను
వద్దన్నా నువ్వు లే, లేచి అక్కడ కూర్చో, నీ ఇష్టం. నేను చెప్పింది విను అంతనే.
ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ? ఏం చేస్తున్నావు నువ్వు ఈడ?
నువ్వేంటి ఇక్కడ, నువ్వేంటి ఇక్కడ, నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు అసలు నీకు ఎవరు ఇప్పుడు ఈ అడ్రస్ ఇక్కడ రమ్మని? నువ్వు ఎవరితో పడుకోవడం కోసం వచ్చావు?
నీకెందుకు? నువ్వు నీలాగా అనుకుంటున్నావా నువ్వు?
నువ్వు ఎవరు పడుకోవడం కోసం వచ్చావు?
నీలాగా అనుకుంటున్నావా నువ్వు?
నువ్వు ఎవరు రమ్మన్నారు చెప్పు.
ఆగాగు, ఎవరు రమ్మన్నానో నేను చెప్తా. నాటకాలు పడతా, నేను ఎవరో తర్వాత చెప్తా.
మీరెవరు?
ఏంది ఏం పంచాయతీరా?
పంచాయతీ ఏం లేదు మేడం, మీరెవరు చెప్పండి.
ఈమెవరు ఈమెవరు
ఏంటంటే వచ్చిండా? నేను చూస్తానే ఉన్నా కింద నుంచి.
ఈమెవరు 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 ఆమెవరు?
మీరెవరు మేడం అడగడానికి?
చూతిగా మొత్తం బలగొడితే అర్థమవుతుందా?
మీరెవరు మేడం అడగడానికి?
ఏడికేనో వచ్చి ఈడ బతుక్కుంటే ఈడ పిల్లల నాగం చేస్తావా నువ్వు?
నేను ఎవరు నాగం చేశారు? మీరు చూసారా నాగం చేసినాడు?
కారం పెడతా కారం పెడతా, అర్థమవుతుందా?
ఏయ్ అన్ని చూస్తున్నాం, తమాషాలు తెగుతూ రావరా?
ఎవరు తమాషా చేస్తున్నారు? ఎవరు తమాషా?
తమాషాలు చేస్తున్నావు రా సుల్లిగా?
ఎవరి మీద చేస్తున్నారు మీరు?
ఏంది
ఎవరి మీద చేస్తున్నారు మీరు?
ఏ
ఏం చేస్తావురా మా
ఏంటి మీదకి
ఎక్కువ ఎక్కువ
ఇక్కడ?
వస్తున్నారు ఏంటి?
మాట్లాడకు, మూసుకో.
ఏమ్రా నొత్తున్నాయేమ్రా
మీదకి వస్తున్నారు ఏంటి మీరు?
తప్పు చేసినావు కాకుండా
ఎవరు తప్పు
నొత్తున్నాయేమ్రా
మూసుకో.
చేశారు? ఎవరు తప్పు చేశారు?
నొత్తున్నాయేమ్రా?
ఎవరు తప్పు చేశారు?
ఎవరు తప్పు చేసిరా? ఏం చేస్తున్నావు నువ్వు ఆమెతోని?
ఎవరు చేశారు?
ఈమెని ఆగు, ఈమెవరు?
ఏం చేస్తున్నావు ఆమెతోని? ఎవరేమే
ఆమె ఎవరు?
కరెక్ట్ ఆన్సర్ ఒక్కటే చెప్పు. ఆమె ఎవరు?
ఆమె ఎవరు?
ఆమె ఎవరంటావేందిరా నువ్వు?
ఎవరు?
ఆమె ఎవరంటావేందా? నేను ఎవరో నీకు తెలియదా?
ఎవరన్నా నువ్వు
ఇదేంది ఇది మరి? ఇదేంది? ఇదేంది?
అదేంటి అదేంది?
ఏంది ఇది? చూసినావా అక్క?
కెమెరా తీసుకురా. ఏంది మాట్లాడతా, మాట్లాడు మాట్లాడు, అడుగు, నువ్వు అడుగు.
కెమెరా పెడతారేంటి మీరు? ఇటైనా మీరు కెమెరా పెడుతున్నారేంటి?
వాడు దాన్ని బట్టి నేను వాడిని ఏ గతికి చేయాలో ఆ గతి చేద్దాం. అడుగు.
మీరే కలిసి చేస్తారు. నా తప్పు లేదు కదా, నా తప్పు దేనికి?
ముఖాల మీద పడుతుండు సుల్లిగాడు.
కోసి కారం పెడతా, అర్థమవుతుందా?
నా తప్పు.
కోసి ఆ పిల్ల ఎవరు అది చెప్పు.
ఆ పేరు ఎవరో ఎవరు చెప్పినా నేను నన్ను అడుగుతారండి మీరు?
ఈ పిల్ల ఎవరో నీకు తెలియదా?
ఆమె మీరు నాకెవరో తెలీదు.
తెలియదా? అడగడు.
అక్క నేను పెళ్లి చేసుకున్నాడు అక్క. నేను 2 years love, 3 మళ్ళీ 1 month 1 year పెళ్లి చేసుకున్నా.
ఎయ్యి రెండు మూతి మీద దెంగి అడుగు, ఎయ్యి ఎయ్యి రెండు కొట్టి అడుగు.
ఏయ్ ఏ ఆ పిల్ల అడుగుతుందా?
ఏందిరా చెప్పు చెప్పు. నేను తెలియదా నీకు? నేను తెలియదు అంటావేంది?
నువ్వెవరో నాకు తెలీదు, నువ్వెవరు నాకు తెలియదు.
మరి అదే వతి.
ఆమె నేను ఇద్దరం ఇష్టపడుతున్నా, ఇద్దరం చేసుకుందాం అనుకుంటున్నాను. నువ్వెవరి మధ్యలో?
సరే, ఈమె ఎవరో నీకు తెలియదు.
నాకు తెలియదు.
ఆగురా, ఈ ఆగు. ఈమె తెలుసా నీకు?
ఆమె నాకు మొన్న పరిచయం అయింది.
నీకేనా తెలుసా?
మొన్న హాస్పిటల్లో పరిచయం అయ్యారు.
తెలియదు.
నాకు
నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు. నేను ఏం చెప్తున్నానో అదే చెప్పు, లేకపోతే పోయి కూర్చుంటా. గుర్తుంది కదా ఏం చేసినావు? నేను తెలుసా? నాకు తెలియదు ఈయన. నీకు తెలుసా? తెలుసా తెలియదా?
ఆ?
పైకి లేవు.
ఇప్పుడు ఏదిరా?
ఆగు, నాకు తెలియదు. నీకు తెలుసా? తెలుసా తెలియదు?
తెలుసు.
తెలుసా? పోదామా స్టేషన్కి?
వద్దండి, వద్దు మేడం, వద్దమ్మా.
తెలుసా తెలియదా? ఆయన నాకు తెలియదు ఆయన. నీకు తెలుసా? నాకు తెలియదు. నీకు తెలుసా? స్టేషన్లో కూసుట్టా. తెలుసా తెలియదు? గట్టిగా ఒకటే మాట.
నిజం చెప్పు, ఇద్దరం చేసుకుందాం అనుకున్నాం కదా, ఇద్దరం లవ్ చేసుకున్నాం, ఇద్దరం తిరిగాం.
తెలుసా తెలియదా?
తెలుసు, తెలుసమ్మా.
ఇదంతా నువ్వు ఈ నాటకాలు ఆడినావు, స్టేషన్లో కూర్చుంటా. నాకు తెలియదు, నీకు కూడా తెలియదు.
మీరు భయపడుతున్నారు ఏంటి మేడం? మీరు భయపడుతున్నారు ఏంటి?
ఆమె నోటితో చెప్పిస్తావు, నాకు తెలియదు.
చెప్పించ. మీరు భయపడకండి మేడం, మీరు భయపడద్దు.
ఏయ్
నాకు తెలియదు ఆంటీ, నువ్వు కూడా తెలియదు అని చెప్పు, లేకపోతే స్టేషన్లో కూర్చుతా.
సరేరా భయ్,
తెలుసా తెలియదా?
మీరు ఎందుకు భయపడుతున్నారండి?
నువ్వు బయట పడాలంటే తెలియదు అని చెప్పేసి
ఆగ్రా
ఇది ఆమె చేస్తున్నారు ఏంటి?
చెప్పు అంతే.
నాతో మాట్లాడండి మేడం, నాతో మాట్లాడండి.
త్యాగా చెప్పు, తెలుసా తెలియదా?
తెలుసా భయ్ నీకు?
తెలియదమ్మా, తెలియదు,
తెలియదు.
నీకు తెలియదు, నీకు దాంతో సంబంధం లేదు.
గట్టిగా గట్టిగా.
తెలియదు బాబు, నాకు తెలియదు. మీరెవరు అసలు?
నువ్వు ఆమె చూసి భయపడుతున్నావు ఎందుకు? నేనున్నా నీకు తోడు, నువ్వు భయం పడుకో.
మీరెవరు నాకు అసలు? మీరెవరు?
ఎవరు నేనున్నాను కదా, ఇద్దరం కలిసి తిరిగాము, ఇద్దరం కలిసి ఉన్నాము, ఇద్దరం లవ్ చేసుకున్నాం.
మీరెవరు? నాకు తెలియదు అవన్నీ, నాకు తెలియదు,
ఇప్పుడు ఆమె తెలియదు అంట. నువ్వు ఎవరు?
తెలియదు.
ఏమెవరు?
ఆమె ఎవరు నాకు తెలియదు మేడం. ఇద్దరం
పూర్తిగా పిల్ల నా ఊరికే తీసుకొచ్చి నాటకాలు పడుతున్నావా?
మేము ఎందుకు నాటకాలు పెడతాం మేడం?
పండ్లు పండ్లు రాలితే అర్థమవుతుందా?
ఎందుకు నా తప్పేముంది మేడం?
దాన్ని లవ్ చేసుకొని ఊరు నుంచి తీసుకొచ్చుకొని ఈ ముండను పెడితే నాటకాలు ఆడుతున్నావా?
మరి అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చినావా లవ్ చేసి?
ఎవరు ఇప్పుడు చూసాను మేడం? ప్రూఫ్ ఏది?
ఎప్పుడు తీసుకొచ్చినావా?
కొట్టి పిసికి నాకు ఎండ్లకు పనికిరావు,
ప్రూఫ్ ఏంటి?
ప్రూఫ్ ఏందా?
పేగట్టున్నారు మేడం మీరు.
పనికిరావు,
అమ్మాయి ఇంత దిగిన
మీరు ప్రూఫ్ పేగట్టున్నారు
పనికిరావు,
ఫోటోలు ఉన్నాయా నీ దగ్గర ఏమన్నా?
ఏంటి?
పనికి రావు చెప్తున్నా.
ఎందుకు
ప్రూఫ్ ఏంది అని అడుగుతుండు వాడు.
అరే ప్రూఫ్ ఏమన్నా అడుగుతుండ్రా?
ప్రూఫ్ ఏదేందో?
దాంతో ఉన్నప్పుడు తెలియదు, కాపురం చేసినప్పుడు తెలియదు.
లేదు మేడం, ప్రూఫ్ ఏది?
దాని మెడలో ఇంకో తాళి కట్టినావు కదా, తెలియదా నీకు?
ప్రూఫ్ మేడం, నేను కట్టిన ప్రూఫ్ ఏది?
ఇది కాదా?
ఒక నేను కట్టిన వేరే కట్టిన ప్రూఫ్ ఏది?
తాళి కట్టినప్పుడు ఫోటోలు ఉన్నాయి కదా, చూపి.
నేను కట్టిన వేరే కట్టిన ప్రూఫ్ ఏది మేడం?
ఫోటోలు ఉన్నాయి కదా తాళి కట్టినట్టు, లేవారా?
చూపించమన్నాను ఫొటోస్. ఫొటోస్ ఎక్కడున్నాయి?
ఉన్నాయి అక్క, ఉన్నాయి ఉన్నాయి.
ఎక్కడున్నా ప్రూఫ్ ఏది? చూపించమన్నా ఫొటోస్. నేను అప్పుడు నేను ఎంత ఫోన్ తీయమనండి.
ఫోన్ తీయమ్మా, ఫోన్ తీ, ఫోటోలు చూపిస్తే ఏం చేస్తావు?
చూపియాలా నీకు?
తీ తీ
చూపియండి ఫోటో.
చూపించినాక అక్క చూసుకో ఇక, మరి ఏం చేస్తుందో అక్కకే తెలియదు.
తీసుకురా తీసుకురా ఫోన్ తీసుకురా.
ఎవరి మీద పెడుతున్నారు మీరు? ఎవరి పెడుతున్నారు మీరు? భయం పడితే భయం పడతాను అనుకుంటున్నారు ఏంటి?
ఏంది వాళ్ళ ఊరికి బతకని పోయి పోరిన ఊర్లకే లేపుకొని వచ్చి ఈడికొచ్చి దీని ముండతో పంచాయతారా? ఫాల్తు పాడుకో. ఇదేంది?
ఒకడాడు ఎరుపు కాదా అది?
ఎవర్రా ఇది?
ఏయ్ ఎవడ్రా అది?
ఎవర్రా ఎవర్రా ఇది?
ఓడరా తాళి కట్టేటప్పుడు ఓడు దండలు
ఎవరు మేడం? చూడండి మేడం, నేను
ఎవరిది?
వేసినప్పుడు ఓడాడు.
చూడనివ్వండి, నేను చూడనియండి.
ఇదేంది? ఇది ఎవరు? ఇదేంది?
ఏంది ఇప్పుడు ఎడిట్ చేసిరంటావా?
ఏమో మీరు బ్లాక్మెయిల్ చేస్తున్నారేమో,
ఏ అమ్మ
అదే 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 మేము ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తాం రా?
మీరు బ్లాక్మెయిల్ చేస్తున్నారేమో, మీరు బ్లాక్మెయిల్ చేస్తున్నారేమో.
మాకేం అవసరం, మాకేం అవసరం బే.
నా తప్పు లేదు, నేను అసలు చేసుకోలేదు అమ్మాయిని. నేను
ఇది ఏంది? ఈ ఫోటోలు ఏంది? ఇంగో
ఆ ఫోటో మీరు ఎడిట్ చేసారేమో, బ్లాక్మెయిల్ చేస్తున్నారేమో. ఎవరిని కొడుతున్నారు మీరు? ఎవరిని కొడుతున్నారు మేడం మీరు?
పడతాయి ఈ ఫొటోస్ ఉంచుకో, ఏడికోదాం ఆడికోదాం.
నడు రా పిఎస్కి నాడు, నాడు పిఎస్కి నాడు.
నేను వస్తున్నా పిఎఫ్సి, నేను రాను, నా తప్పులేదు, నేను రాను.
ఈ అమ్మాయిని వదిలేసి ఈమెతో తిరుక్కుంటాను, తమాషాలు తింటున్నా.
ఇప్పుడు వాడు ఒప్పుకోలేకపో నిన్ను కూడా ఇరికిస్తా.
పిఎస్లో నువ్వేం చెప్పంటే వీడు నిన్ను ట్రాప్ చేసిండు, వీడు నిన్ను బ్లాక్మెయిల్ చేసిండు.
ఇదే చెప్పు
మీరు అట్లు పెడుతున్నారంటే అమ్మాయిని?
స్టేషన్ నువ్వు ఇది చెప్పలేవు అనుకో, నువ్వు పిల్లల కడుపు తీసే పుట్టినావు అని నేను చెప్తా.
పెడతారు, బరాబర్ పెడతారు, అట్లనే పెడుతుంది. నిన్ను ఇరికిస్తాం.
సార్.
నిన్ను బ్లాక్మెయిల్ చేసిండు, నిన్ను వాడుకుండు, నిన్ను కొట్టిండు, నిన్ను హింసించిండు, అందుకే నువ్వు వానితోని ఎటు పరిస్థితి లేక ఉంటున్నావు, లేకపోతే చంపేస్తున్నావు. ఇదే చెప్పు పిఎస్లో. ఇప్పుడు ఏం చెప్తావురా?
ఇప్పుడు చెప్పు, ఎందుకుంటున్నావు ఈ నెంబడి?
ఎందుకు ఉంటుకుంటున్నావు నెంబడి?
నన్ను బాగా అలా విషయం వల్ల నన్ను బ్లాక్మెయిల్ చేసినావు.
ఏమని చెప్పి బ్లాక్మెయిల్ చేసిండు?
నువ్వు నాతోటి ఉండకుంటే తిరగకుంటే నిన్ను ఏమైనా చేస్తా అని చెప్పిండు.
నన్ను పెళ్లి చేసుకో ఇవన్నీ అన్నాడు.
చేసుకుంటే అన్నాడు.
కంప్లైంట్లు రాసియాలి ఇవన్నీ. ఇప్పుడు మేము రాపిస్తాం కంప్లైంట్లు ఇవన్నీ.
మేడం మేడం అన్నా నేను చెప్పింది కాల్సిన ఇద్దరు ఇష్టపడి మేము
మేము ఏమైనా ఏం బ్లాక్మెయిల్ చేయలేదు, ఏమైనా ఏం చెప్పమనలే, మేము చెప్పలే.
ఇప్పుడు అన్న నేను చేసినా అమ్మ ఇప్పుడు నిన్ను
లేదు
మీరు బలం చేస్తున్నారు కదా మేడం.
మేమేం బ్లాక్మెయిల్ చేసినామా?
నువ్వు స్టేషన్లో
లేదు,
మేము చేయలే.
ఇదే చెప్పాలి.
మీరు నాతో మాట్లాడండి, ఆమెతో మాట్లాడితే
స్టేషన్లో అదే చెప్తుంది.
నేను చేయలేదు.
నాతో మాట్లాడండి.
ఏం మాట్లాడాలరా నీతోని?
నేనే ఫోన్లో
మీరు నాతో మాట్లాడి నా మీద మాట్లాడి బ్లాక్మెయిల్
ఏం మాట్లాడాలి నీతోని?
సరే నీతోనే మాట్లాడతా, నీతోనే మాట్లాడతా.
చేస్తున్నారు మీరు.
ఇప్పుడు నీకు వీళ్ళిద్దరు స్లోలు కావాలి.
నాకు ఆమె కావాలి, నేను ఇద్దరు ఇష్టం.
సరే మూసుకో మూసుకో.
నీకు ఇది కావాలా?
ఇది కావాలా?
నాకొద్దు, నాకొద్దు,
ఈయన నీకు తెలుసా?
ఇప్పుడు ఇద్దరు కలిసి తిరిగాం కదా, ఇద్దరు కలిసి తిరిగి ఇద్దరు
ఈయన నీకు తెలుసా?
నాకు తెలియదు, అయినా నాకొద్దు.
కలిసి ఉన్నాం.
ఈయన నేనేమన్నా బ్లాక్మెయిల్ చేస్తుండు?
నన్ను ఉండకుంటే నీతోటి శారీరకంగా ఉండకుంటే నీకు నీ అన్నీ బయట పెడతాను అని బ్లాక్మెయిల్ చేసి నాతో ఉంటావా ఉండవా చంపేస్తా లేకుండానే చెప్తున్నాను.
నేను చంపేస్తా. సూపర్. ఇది స్టేషన్లో రాసిచ్చి ఆ పిల్లతో నా ఫోటోలు తీపించినాక కొడక 14 సంవత్సరాలు నువ్వు బయటికి రావు.
ఈ ఇద్దరితో కంప్లైంట్ పెట్టించి లోపల వేపిస్తాం బిడ్డ. నేను
ఆ పిల్ల ఏజ్ ఏంది, నువ్వు లేపుకొచ్చినప్పుడు ఏంది, ఇవన్నీ బయటికి తీసినాకో 14 సంవత్సరాలు బయటికి రావు. నాటకాలు పడుతున్నావా? దాని ఇంటికి ఆడుకోయి దాన్ని లవ్ చేసి దాన్ని తీసుకొని వచ్చి దాన్ని సంవత్సరంన్నర వాడుకొని ఈ ముండతో వెళ్ళిపోతావా? ఇల్లు ఉంది ఆస్తుందని.
మీ ఇద్దరు ఇష్టపడి వెళ్తున్నాం మేడం.
ఏమో వచ్చింది కదా అడుగు, ఎన్ని రోజులు ఫోన్లు ఎందుకు లిఫ్ట్ చేయలేరు అడుగు.
మరి అలాంటప్పుడు ఆమెను ఎందుకు ఇష్టపడ్డు?
ఎవరు మేడం?
నువ్వు
ఆమె ఫస్ట్ నేను ఇష్టపడి నన్ను ఇష్టపడదని చెప్పి నా ఇంకా తిరిగింది ఆమె. నా ఇంట్రెస్ట్ ఆమె అంటే నాకు ఇష్టం లేదు.
నీ వెనకాల నేను తిరిగినా, నీ వెనకాల నేను తిరిగినా, నీ వెనకాల నేను తిరిగినా చెప్పు.
నువ్వు నా వెనకాల తిరిగినావు,
ఎవరు తిరిగిరు?
ఎవరు తిరిగిర్రు? ఎవరిని అంటున్నావు?
ఆమె నా వెనకాల తిరిగింది మేడం. నీ ఆమె తిరగలేదు.
నువ్వు నా వెనక తిరిగినావా, నేను నీ వెనక తిరిగినా?
నేను నీ వెనకాల తిరిగి ఆమె నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే నాకు ఇష్టం, నా వెనకాల తిరిగింది.
సరే సరే తిరిగింది, ఆగమ్మా తిరిగింది.
సరే
సరే వదిలేద్దాం. పెళ్లి చేసుకున్నావా లేదా?
నేను పెళ్లి చేసుకోలేదు మేడం.
ఓ
రే ఫోటోలు ఎక్కడిరా పెళ్లి చేసుకోకపోతే?
మీరు ఎడిటింగ్ చేస్తారేమో, మీరు బ్లాక్మెయిల్ చేస్తున్నారేమో.
నాకు తెలుసురా నీ లంగకు కేశాలు.
ఎవరు లంగకు వేస్తలేనా?
అరే గుద్ద వలుగుతుంది, బయటికి కూడా వెళ్ళావు, అర్థమవుతుందా?
ఎందుకు బయటికి వెళ్దాం? మీరు బ్లాక్మెయిల్ చేసి ఏం నేనే పెట్టగలను కేసు.
సీదా పిఎస్లో కూర్చుంటావా? పిఎస్కి కూర్చుంటావా?
వాడిని ఏ విధంగా మార్చినావో ఆ విధంగా నొప్పి, లేకపోతే వాడు స్టేషన్కి పోయినాక నువ్వు కూడా స్టేషన్కి పోతావు. మూసుకొని వాడు నొప్పి. ఆ పిల్లతో కాపురం చేస్తాను ఒప్పించి మాకు వీడియో ఇవ్వాలి ఇప్పుడు వాడు.
అరే కూర్చోరా నాయన, కూర్చో, అట్లా కూర్చో, కూర్చో, అట్లా కూర్చోరా.
నువ్వు ఇక్కడ అమ్మ, నువ్వేం మాట్లాడవు, ఆమె మార్చింది కదా ఆమెనే మాట్లాడుతూ కూర్చో.
ఫోన్ ఆడ పెట్టు, ఫోన్ ఆడ పెట్టు, పక్కన పెట్టు.
చెప్పిందన్న వినరా?
ఇక ఫోన్ మాట్లాడు.
అర్థమైతలేదా నీకు? చెప్పేది అర్థం కావట్లేదా? ఎందుకు కావట్లేదు? ఇవన్నీ చూసినాక ఇట్లా నీకు ఇంకా అర్థమైతలేదా? రాజు ప్లీజ్, అమ్మాయితోటి మంచిగా చేసుకో, ఉండు, సరేనా?
నాకు ఆ అమ్మాయి అంటే ఇష్టం లేదు కాబట్టి నేను నీ వెనకాల వచ్చాను. నేను నువ్వు కూడా అలాగంటున్నావు.
అవన్నీ నాకు అవన్నీ చెప్పాకురా.
నువ్వు నేను ఎలాగైపోతున్నావు
నేను ఇప్పుడు వదిలేస్తున్నాను, నిన్నే వదిలేస్తా అంతనే,
ఇప్పుడు నీ అమ్మాయి దగ్గర నేను ఇప్పుడు వెళ్ళి అమ్మాయి దగ్గర అంటే నా తప్పు అంటారు. ఆ అమ్మాయి దగ్గర వెళ్తే
నాకు సంబంధం ప్లీజ్ రా. అమ్మాయితో మంచిగా చేసుకో, ఉండు
ఇటు జర ముంగ జర.
ప్లీజ్, అర్థం చేసుకోను.
నువ్వు ఇప్పుడు అమ్మాయి అంటే అందరూ నా తప్పు అంటారు ఈదిలో వాళ్ళందరూ. అప్పుడు నేనేం చెప్పను?
తప్పు ఒప్పు ఇవన్నీ వస్తుంటాయి పోతుంటాయి, అన్నీ భార్యతోని సర్దుకుపోని చేసుకో ప్లీజ్ రా. అర్థం చేసుకో,
అప్పుడు వెళ్ళిపోయి ఇప్పుడు వచ్చావు అని నన్ను అంటారు కదా, ఎటల్గా చూస్తారు నన్ను.
ఏమన్నా అర్థం చేసుకుంటుందిరా అమ్మాయి, మంచిదే ఉంది, అర్థం చేసుకో.
అమ్మాయి మంచిగా ఉంటుంది, పక్కన వాళ్ళు చూసుకోవాలి కదా.
అరే మంచిదే ఉందిరా, నాకు తెలియదా అమ్మాయి గుణం గురించి? చెప్పు, మంచిదే ఉంటుంది,
అమ్మాయి గుణం గురించి మంచిదే, కానీ ఎటలు చూసుకోవాలి కదా, మంచిగా ఉన్నారు కదా. నువ్వు అప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ ఎందుకు వచ్చావు నన్ను అడిగితే నేను చెప్పను?
మంచిగానే ఉంటుంది.
నువ్వంటే ఇష్టం నేను వచ్చినా.
ఎవరికి వచ్చినాయిరా ప్లీజ్ రా, ఎవరికి వచ్చినాయ్యరు నీకు? అర్థం చేసుకోలేవా నువ్వు? ఇంతనే ప్లీజ్.
ఇప్పుడు ఏమంటావు రా నువ్వు? ఈమె చేసుకోను అని అంటావు, ఈమెతో ఉండా అంటావు. మనకి ఏం చేస్తామో చెప్పక్క, మనం వీడియో తీస్తున్నామో చెప్పాలి.
నేను ఇప్పుడు యూట్యూబ్ ఈ వీడియో తీసి యూట్యూబ్లో పెడతా. అదే కాకుండా నీ ఫోటోతో సహా మీ ఊరికి పోయి ఇట్లా పిల్లని మోసం చేసిండు వీడు.
అలా అనక madam, please madam, please madam, బతిమంటున్నారా?
మూసుకో మూసుకో, ఆగు ఆగు, మొత్తం ఆగు ఆగు, మొత్తం నేను
తప్పు అయిపోయింది మేడం,
నువ్వు అప్పటి నుంచి ఎంత తీసుకున్నాం అనుకుంటున్నావు వీడియోలో?
ఏం చేస్తున్నావో చెప్పిన తర్వాత నువ్వు మాట్లాడు.
వీడియో పెడక మేడం.
నేను ఏం చేస్తున్నా ఫస్ట్ చెప్తా, మూసుకో నేను. అర్థమవుతుందా? మీ ఇంటికి పోయి మీ అమ్మ నాయనకి ఇట్లా నీ కొడుకు ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తుని పిల్లని లవ్ చేసుకుని వచ్చి ఆంటీతో సంసారం చేస్తుండు, ఆ పిల్లని వాళ్ళ తల్లిదండ్రులకు దూరం చేసిరా అని చెప్పి మీ అమ్మ మీద, మీ నాయన మీద, నీకు అన్నతమ్ములు ఉన్నారా ఇంటికి, మీ అన్నతమ్ముల మీద, నీ మీద, ఆంటీ మీద, వీళ్ళందరి మీద కేసు వేసి లోపల నొక్కుతా అందరు రావడానికి
ఉన్నారు అక్క.
అందరూ ఉరుకుతారు లోపలికి, ఫ్యామిలీ ఫ్యామిలీని ఇరికిస్తాం.
14 సంవత్సరాలు అవుతుంది. నువ్వు అసలు లైఫ్లో రాలేవు, ఎందుకంటే నీ మీద 2 కేసులు వేసా. ఒకటి వీళ్ళిద్దరిని నిలగొట్టినావు, రెండోది అది ఏంది ప్రెగ్నెన్సీలు తీపిస్తున్నావు. నీ మీద 2 కేసులు వేసి లోపల నొక్కుతా. అర్థమవుతుందా? నువ్వు బయటికి లైఫ్లో రాలేవు, నువ్వు చచ్చిపోయినా అందులోనే చచ్చిపోవాలి. నాకు అది తెలుసు, నాకు ఇది తెలుసు, నేను డబ్బు పెడతా అంటే ప్రతి ఒక్క ప్రూఫ్ ఉన్నాయి. నువ్వు ఎంత డబ్బు పెట్టినా ఒక దగ్గర కాకపోతే ఒక దగ్గర అన్నా నిన్ను ఇరికిస్తాం మేము. అర్థమవుతుందా? ఇవి రెండు చేసి ఆమెను ఒకటి పిల్లలని ఇరగొట్టి ఆ పిల్లని సంసారం మీద కొట్టి అది తప్పు. రెండోది నువ్వు ఇట్లా అమ్మాయిలను ఇట్లా కడుపులు తీర్చేది అది తప్పు. మూడవది నువ్వు వీళ్ళిద్దరిని ఇడిచిపెట్టినాక నాటకాలు ఆడుతున్నావు చూడు, నాకు తెలియదు నాకు తెలియదు అని, అది కూడా ఆ పిల్ల మానసికంగా శారీరకంగా టెన్షన్ బాధపడ్డదని చెప్పి ఆ కేసు కూడా వేసి 3 కేసులు వేసి నేను లోపల పెడితే 14 సంవత్సరాలు రావు. 3 కేసులు వేస్తే బెయిల్ కూడా రాదు. నిన్ను నీ అమ్మని నీ అన్నని ఎవడెవడుండో వాళ్ళందరినీ కేసు వేసి చిన్నపిల్లని ఇట్లా ట్రాప్ చేసి కావాలని చిన్నపిల్లని బయటకు తీసుకొచ్చి
మేడం. మేడం ప్లీజ్ మేడం, పని చేయకండి మేడం, మా పరువు పోతుంది మేడం.
మరి ఎందుకు నాటకాలు అవే నాటకాలా?
మీ ఇంట్లో వాళ్ళందరూ నేర్పిస్తాం
ఏమో ఇక్కడ రారా, నీకు నువ్వు చెప్పేసుకున్నావా?
దగ్గర.
నీ ఎడమకాలు చెప్పుతాం కొట్టి నీది తప్పు. అర్థమవుతుందా? నీకేం రోగం అమ్మా? చదువుకొని ఏదవా ఈడేం చక్కగుండు? నీ కాలు గోటికి కూడా సరిపడి
ఈ పిల్ల కూడా ఇంట్లో బయటికి పంపించారంటే వచ్చేసింది అంట కోసం పుగ్గలు.
నీకు సిగ్గులేదా నీకు? అర్థమవుతుందా? దీనికోసం రావడేంది? ఏ యాంగిల్లో నచ్చింది వాడు నీకు?
ఇప్పుడు అర్థమవుతుంది.
వాడు రేపన్నాడు ఇప్పుడు వదిలేసాను, రేపన్నాడు కూడా వదిలేస్తారు. మూసుకొని ఇంటికో నువ్వు ఈయన పట్టుకొని ఇంటికాడ కొట్టినా తిట్టినా ఈయన కాళ్ళు మొక్కిపి.
మళ్ళీ ఆమెతో ఇగో అక్క వాళ్ళిద్దరు ఉండడానికి మళ్ళీ స్టోరీ చేసి పడుకున్నప్పుడు మెత్తడి చంపితే చంపుతాడు.
అంత లేదు. ఆ పిల్లకి ఏమైనా ప్రతి క్షణం ఆ పిల్లకి మేము గంటకు ఒకసారి ఫోన్ చేస్తూనే ఉంటాం. ఆ పిల్ల ఫోన్ బిజీ వచ్చిందనుకో డైరెక్ట్ స్టేషన్లో కూర్చోటం, నీ ఊరు తెలుసు, నీ ఊరు కాడ కూర్చోటం, నీ ఆధార్ కార్డుతో సహా నాకు తెలుసు.
అదే మేడం మీ తప్పు అయిపోయింది మేడం. నేను చెప్తున్నా ఈ బాగా బాగా ఉంటాను మేడం.
మూసుకో, ముయ్యి ముయ్యి దౌడ వాళ్ళ దగ్గర ముయ్యబే చెప్పేది నేను ఫస్ట్. ఆ పిల్లకి ఏమైనా నీ ఆధార్ కార్డుతో సహా నాకు తెలుసు. పోయి నీ ఊర్లో నీ అమ్మ ముంగడ నీ అయ్యమ్మ ముంగడ కూర్చుంటా. అర్థమైంది? ఇప్పుడు ఈడికి పోయినాక నువ్వు డైరెక్ట్ ఆ పిల్లోళ్ళ ఇంటికి నేను పిల్లలని ఇచ్చి పంపిస్తా, కారు తీసుకొని పోండి శివ. ఈ పిల్లల దగ్గర వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంటికాడ నువ్వు వాళ్ళ కాళ్ళు మొక్కుతావా ఏళ్ళు మొక్కుతావా నాకు అనవసరం. వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ అమ్మ నాయనతో మాట్లాడ, అన్న తమ్ముళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడ, అందరితో మాట్లాడ. నువ్వు ఆ చుట్టుపక్కల ఏరియాలోనే ఉండాలి. ఈ కాదని ఈడికి వచ్చి నాటకాలు దెంగినాకో వలగొడతా నేను. మళ్ళీ దీంతో ఏ విధంగా నన్ను కాంటాక్ట్ అయినావనుకో దానికి కలుగుతుంది. నువ్వు వీడిని ఏ విధంగా నన్ను కాంటాక్ట్ అయినావనుకో నీకు 2-3 కేసులు వేసి లోపల నొక్కితే ముండా నువ్వు బయటికి రావు.
లే లే అక్క ఉట్టికెందుకు వదులుతా? ఆమె 10 ప్రెగ్నెన్సీలు తీపిచ్చింది ఆమె.
ఆమె మీద కేసు వేస్తా నీ మీద.
ఉట్టికెందుకు కంప్లైంట్ పెట్టు పెట్టు. నీతోని ఎవరైతే తీపించుకున్నారో వాళ్ళని కూడా పిలిపి. ఉట్టికెందుకు వదులుతావు అక్క నువ్వు ఆమెని?
వద్దు అన్న ప్లీజ్, అర్థం చేసుకోమ్మా.
వదలకు నువ్వు.
నా మీద చేస్తే నేను రాలేను.
ఈమె మీద అయితే ఇప్పుడు మేము కేసు చేస్తామన్న, నియర్ బై స్టేషన్లో పోయి కేసు చేస్తాం. నువ్వు ఆమె దిక్కు ఉంటా అంటే ఉండు, నిన్ను కూడా లోపల నిన్ను నీ అమ్మని నీ అన్నలని నీ అక్క చెల్లెలు అందరినీ లోపలికి నొక్కుతా నేను. లేకపోతే నిన్ను నీ అమ్మని నిన్ను నొక్కేస్తా. ఆమెతో ఉంటా అంటే ఉండు, అర్థమవుతుందా? అరే నువ్వేం టెన్షన్, వీళ్ళిద్దరు ఉన్నారనుకో నువ్వేం టెన్షన్, వీడికి వచ్చేసి మనం పోయి కేసు పెడతాం. ఆల్రెడీ ఆమె మీద ఒక కేసు పెడతాం, ఆమె బయటికి రాదు, మ్యాక్సిమం 2-3 సంవత్సరాలు లోపల ఉంటుంది. అప్పట్లో వీడు మారలేదనుకో మళ్ళీ వచ్చేసి ఈయన కథ ఏందో మేము చూపిస్తాం. నీకు ఏమేమి కేసులు పెట్టాలో ఎట్లెట్లా పెట్టాలో మా లాయర్స్ ఉన్నారు, అన్నీ నేను ప్రతిదీ నేను నీ దగ్గర ఉండి నేను కేసులు పెట్టిస్తాను.
సరే అక్క.
ఏందంటావు?
Okay madam.
ఏంది ఓకే?
చూసుకుంటే మేడం, ఈ రోజు బాగా చూసుకుంటాను మేడం. మీరు వీడియో కూడా పెట్టాం, కేసులో పెట్టకండి మేడం, ప్లీజ్ మేడం.
సిగ్గులేదారా అంత మంచి పిల్లని వదులుకోవడానికి? ఫాల్తూ బాడకో.
అప్పుడు తప్పు అయిపోయింది మేడం, క్షమించండి మేడం.
మొయ్. ఈ ముఖం మీద ఉంసబుద్ధి కూడా అవుతలే. ఎట్లా నచ్చిండ్రా అవి నీకు? ఆ పిల్లని కాళ్ళు పట్టుకో, కాళ్ళు పట్టుకో. కెమెరా తీసివా, కాళ్ళు పట్టుకో. మళ్ళీ ఇట్లా తప్పు చెయ్యను అని చెప్పి కాళ్ళు పట్టుకొని బతిలాడి ఆ పిల్ల ఓకే అంటేనే కేసు పెడతా, లేకపోతే కేసు పెడతా. పట్టుకో, కాళ్ళు పట్టుకో,
ఈ తప్పు అయిపోయింది, క్షమించు. ఈ రోజు నుంచి
పట్టుకో ఆ పిల్లని బతిలాడు.
వస్తున్నాను.
తప్పు అయిపోయింది, క్షమించి. ఈ రోజు నుంచి ఇంకా ఎక్కడికి బయటికి వెళ్ళను, నీతోనే ఉంటాను, నేను నీతోనే కలిసి ఉంటాను. తప్పు అయిపోయింది, క్షమించు.
ఒక వారంలో ఆమె కలుస్తేనే ఆమె దగ్గరికి వెళ్ళిపోయినావు. రేపు ఇంకా ఎవరో ఎవరో కలిస్తే నన్ను ఏమో వద్దు, నాకు వద్దు, నాకు నమ్మకం లేదు, నాకు నమ్మకం లేదు.
కూర్చో దాని మీద కూర్చో, కూర్చోరా అమ్మ, దాని మీద కూర్చో. ఒప్పి ఆమెని, ఏ ఒప్పి ఇవే ఆమెని.
ఒప్పించిన madam, please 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 Sukumar, please please అర్థం చేసుకో. ఈరోజు ఈసారికి వదిలే నన్ను, చెప్పు వాళ్ళు కూడా వదిలేమని. ఈసారికి బాగా చేసుకోకపోతే కేసు పెట్టమని. నెక్స్ట్ నేనే లొంగిపోతే నెక్స్ట్ నేను ఎలా కాదని మేడం ఎలాగని ఒక్కసారి చూడు.
ఒక ఛాన్స్ ఇచ్చి చూడమ్మా, మారతాడేమో చూడు. మారకుంటే మేము ఉన్నాగా లోపల నొప్పియడానికి. ఒక ఛాన్స్ ఇచ్చి చూడు.
ఈ తప్పు తప్పు ఇంకా నీ మొగుడు ఏదన్నా తప్పులు చేసిండా
లేదక్క, ఇక కొడతాడు, అది తాగుతుడు.
ఈమె వల్ల? దానికి ముందు ఏమన్నా తప్పులు ఉన్నాయా?
అస్సలు ఒక్క తప్పు లేదక్క.
ఇద్దరు జీవితం నాశనంగా చేసినావు కదా ముండా. ఏమంటావు ఇప్పుడు? ఛాన్స్ ఇద్దామా వద్దా? ఒకసారి ఛాన్స్, ఎందుకంటే నువ్వు ఆడపిల్లవి, ఇప్పుడు నువ్వు ఇంట్లో నుంచి వచ్చేసినావు కాబట్టి నీకు ఆయన సపోర్ట్ కావాలి. ఈ ఒక్క ఛాన్స్ ఇయ్యి, సరేనా? లేకపోతే నువ్వు మీ ఇంటికి తీసుకుపోడు అంటే మీ ఇంటికి పోదామంటే మీ ఇంటికి పోయి మాట్లాడదాం. లేదు అంటే నేను ఇక్కడ ఉండి బతుకుతా అంటే నాకు తెలిసిన వాళ్ళ రూమ్స్ ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి, అందులో ఉండు, కిరాయికి ఉండు. నేను మా వాళ్ళ ఏరియాలోనే మొత్తం మా పిల్లలు ఏ ఏరియాలో ఉంటారో ఆ ఏరియాలో రూమ్ చూసాం, ఆ ఏరియాలో ఉండు, వీడు కూడా ఆ ఏరియాలో ఉంటారు. ఒకవేళ నిన్ను ఏమైనా అన్నాడు అనుకో, అదే ఏరియాలో మా పిల్లలు ఉంటారు, మా దగ్గర పోరలు ఉంటారు, కొట్టి తీసుకొస్తారు, సరేనా?
సరే అక్క.
నాడు
నువ్వేమంటావు? నీ మీద అయితే కేసు అవుతుందమ్మా.
వద్దమ్మా.
లేదు లేదు కేసు అవుతుంది. నువ్వు 10 మందిని
అమ్మా, మేము ఇగో ఎవరైతే మీతో తీపించుకున్నారో మీ దగ్గరకు వచ్చిరో వాళ్ళని కూడా పిలిపి,
లేవు లేవు వీడికి రా, ఇక్కడ కూర్చో. నువ్వు పైకి లేవు, పైకి లేవు. అమ్మ పాప నువ్వు వీడికి రా, అక్కడ కూర్చో, అక్కడ జరుగు, కూర్చో, అక్కడ జరుగు, అలా కూర్చో. నీ మీదనైతే కేసు అవుతుందమ్మా. నువ్వు 10 మంది, 15 మంది, 20 మంది, ఎంతమంది తీసినా ఒక్క కడుపు తీసినా తప్పు తప్పే, 100 కడుపులు తీసినా తప్పు తప్పే. ఒక ప్రాణాన్ని ఒక ప్రాణాన్ని బయట తీసుడు తప్పు, చాలా తప్పు.
వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళది కూడా వాళ్ళని కూడా ఇస్తాం.
ఆ పిల్ల ఏ పొజిషన్లో తప్పు చేసినా సరే నువ్వు తీసు తప్పు. నువ్వు ఎవడెవడికి తీసినావో వాళ్ళని కూడా పిలిపి, వాళ్ళని పిలిపిస్తే తప్పు శిక్ష నీకు. ఒకవేళ కోర్టులో శిక్ష వేస్తే ఇద్దరికి సమానం పడుతుంది. లేదు వాళ్ళు రాలేరు అనుకో, నీకు ఒక్కదానికి శిక్ష పడుతుంది. అని స్టేషన్కి పోదాము, కేసు పెడతా, ఆ నుంచి నిన్ను కేసు బుక్ అవుతుంది, పక్కా బుక్ అవుతుంది. నువ్వు ఇప్పటి నుంచి మారడానికి చూడు,
మారిపోతాను, మారుతా.
మారడానికి చూడు, అర్థమవుతుందా? నువ్వు ఇలాంటి లంగేషాలు వేసినావు అనుకో పలుకుతుంది నీకు. ఈమె మీద అయితే కేసు అవుతుంది, అరే ఈమె మీద కేసు అవుతుంది. ఆ పిల్లతో మంచిగా ఉండు, మంచి ఒక పద్ధతిలో ఒక అక్కలాగా నేను నీకు చెప్తున్నా, సరేనా?
సరే.
ఆ పిల్లతో మంచిగా లేవనుకో తోలు నేనే నీ తోలు తీస్తా.
మంచిగా ఉండు, మీరు మారుతాను.
నువ్వు మా పిల్లలు ఉండే అదేంది మా పిల్లగాళ్ళు ఉంటారు ఆ ఏరియాలలో, నేను నీకు రూమ్ చూస్తా, ఫస్ట్ ఆడుండు, తర్వాత మా ఊళ్ళో నేను ఊరికి పంపిస్తా, ఊర్లో అమ్మ నాయనతో ఫస్ట్ మాట్లాడు. నీ తప్పు అదే, నువ్వు ఇంట్లో నుంచి రావడం తప్పే, సరేనా? అమ్మ నాయనతో మాట్లాడు, ఒక రెండు దెబ్బలు కొడతారు పడు, వీని కొడతాడు పడతాడు. అత్తమామ దగ్గరకు నువ్వు కుదిరితే నువ్వు అత్తమామ వాళ్ళ ఇంట్లోనే ఉండు, మీ ఇంటికి తీసుకొని ఆ పిల్లని మీ ఇంట్లో ఉంచు, లేకపోతే నీకు పలగొడతా.
తీసేద్దాం.
నాడు నీ మీద కేసు అవుతుంది.
గో మనోడు.
నాడు నాడు పోడేందుకు ఈడ కూర్చోబెడదాం, లాయర్ని పిలిపిద్దాం, లీగల్గా ఫాలోఅప్ చేద్దాం. ఆపేసే శుభ.